కొమ్రంభీం జిల్లా రెబ్బన మండలం తక్కలపల్లి గ్రామానికి చెందిన సప్పలక్ష్మి, సప్పశంకర్ సుమారు ఇరవై ఐదేళ్ల క్రితం ప్రభుత్వం పేదలకు చేసిన భూ పంపిణీలో భాగంగా తమకు సర్వే నెంబర్ అరవై ఆరు బై ముప్పై ఎనిమిదిలో రెండున్నర ఎకరాల భూమిని కేటాయించినట్లు తెలిపారు. అప్పటి నుండి ఆ భూమిని సాగు యోగ్యంగా మార్చుకుని పంటలు పండిస్తూ జీవనం సాగిస్తున్నామన్నారు. పట్ట భూమి అయినప్పటికీ అటవీ అధికారులు కక్షపూరితంగా వ్యవహరిస్తూ తమను అడ్డుకుంటున్నారని, చుట్టుపక్కల భూములను సాగు చేసుకొనిస్తూ కేవలం తమ భూమి విషయంలోనే అధికారులు దౌర్జన్యం చేస్తున్నారని వారు ఆరోపించారు. లక్ష్మిపై దాడికి పాల్పడ్డ బీటీ ఆఫీసర్ ఎండి అయాజ్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఊరు, మీ పేరు, మండల్, మీ భూమి ఎన్ని ఎకరాలు ఉన్నది?
అందరికీ నమస్కారం. నా పేరు, మా విలేజ్ తక్కలపల్లి, మండల్ రెబ్బన, కుమ్రం భీం ఆసిఫాబాద్ డిస్టిక్. నేను గత ఐదు సంవత్సరాలుగా ఆర్మీ ఆర్మీలో పనిచేస్తున్నా. నేను మా భూమి ఇది, మా జమీను. ఇక్కడికి అన్యాయంగా ఫారెస్ట్ ఆఫీసర్స్ వచ్చి, ఎఫ్ఆర్ఓ గారు అ- అన్యాయంగా కుట్రపూర్వకంగా మమ్మల్ని చేయనీయకుండా మమ్మల్ని అడ్డుకుంటుండ్రు. బెదిరింపు కాళ్ళు, ఎఫ్ ఎఫ్ఆర్ఓ బానేష్ సార్ బెదిరింపు కాల్ చేపించి, ఎఫ్ఆర్ఓ ఎండి అయాజ్ అనే బీట్ ఆఫీసర్ బ- ఎప్పటికెప్పటికీ మా భూమి మీదకి పంపించి మమ్మల్ని మా దాన్ని బెదిరించి వాళ్ళ అన్యపు అన్యాయ అన్యాయంగా మా భూమిని కబ్జా చేయడానికి చూస్తున్నారు. నేను నా చుట్టి దొరక దొరకకుండే నేను రెండు ఆ, ఇంటర్వ్యూలు తీసుకొని, మా శివ సార్తో రెండు ఇంటర్వ్యూలు తీసుకొని వచ్చి, నేను ఇక్కడ వచ్చి నా- నా భూమిలో నేను అరక కట్టుకొని దున్నుకుంటుంటే నిన్న వచ్చి నా దగ్గరికి వచ్చి నన్ను కొట్టే ప్రయత్నం చేసిండు. కొట్టే ప్రయత్నంలో న- నా చెట్టు కాలర్ పట్టుకున్నాడు. మా మమ్మీ వస్తే మా మమ్మీని మొత్తం దొబ్బి పడేసి మా మమ్మీని కూడా కొట్టే ప్రయత్నం చేసిండు. మా మీద వాళ్ళు క- కుట్ర కుట్ర ఆ, కుట్రతోని మమ్మల్ని భూమిని కబ్జా చేద్దామని అనుకుంటున్నారు. ఈ పక్క పక్క వాళ్ళు ఇటోళ్ళు అటోళ్ళు వేసుకున్నారు. ఒక మాకే టార్గెట్ చేసి ఆపుతాండు ఎఫ్ఆర్ఓ, బీట్ ఆఫీసర్ ఎండి అయా అయాజ్ ఆయన పేరు. వీళ్ళు మా మీద ఇట్లా కుట్ర చేయడం జరిగింది. నేను దేశంలో చుట్టుపక్కల అందరిని చేసుకొని ఇస్తారు, మాకు మాత్రం అడ్డుకుంటుండ్రు. మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి మేము ఈ జమీన్ని మేము సాగు చేస్తున్నాం. మేము ఇప్పుడు వచ్చి ఫారెస్ట్ వాళ్ళు ఇది మా ఫారెస్ట్, ఇట్లా మీది ఏం లేదు, మేము పట్టాలు ఉన్నాయి, మాకు పట్టాలు చూపెడితే ఈ పట్టాలు కావు, ఈ దొంగ పట్టాలు, ఈ ప్రభుత్వం ఆ, దొంగ పట్టాలు ఇచ్చింది మీకు, ఇది పట్టాలే కావు, ఇది మా భూమి నా భూమి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నా భూమి నువ్వెవరు చేయడానికి, నువ్వు జవాన్ అయితే నాకేంటి, ఆ, నువ్వు నువ్వెవరు చేయడానికి అని ఎఫ్ఆర్ఓ గారు బానేష్ గారు ఆ, వాళ్ళ ఆ, బీట్ ఆఫీసర్ పంపించి మా మీద హత్య ప్రయత్నం కొట్టడానికి. ఒక జవానికి ఇంత అన్యాయం జరుగుతుంది, ఇంకా మిగతా ప్రజల పరిస్థితి ఏంది? మేము అక్కడ మేము బార్డర్లో అందరి కోసం, ప్రజల కోసం, దేశం కోసం మేము అక్కడ పనిచేస్తే వీళ్ళు మా మీద దౌర్జన్యంగా వచ్చి మేము అక్కడ ఉంటే six months seven months minus థర్టీ డిగ్రీలో ప్లస్ ఫిఫ్టీ డిగ్రీలో మేము అక్కడ పనిచేస్తూ, మేము అక్కడ ఎండ వాన ఏం లేకుండా ప్రజల కోసం మేము అక్కడ దేశ సరిహద్దుల్లో మేము అక్కడ నిలబడి మేము పనిచేస్తే, ఇక్కడ వీళ్ళేమో చేసేది మా భూములను కబ్జా చేసుడు. ఇక్కడ వీళ్ళు వచ్చి ఫారెస్ట్ అని చెప్పి మా ఫారెస్ట్ మిమ్మల్ని చేయనేమని మా డాడీకి బెదిరింపు కాళ్ళు, బెదిరింపు బెదిరించడమే కాకుండా బెదిరింపు కాళ్ళు డైలీ చేసి బెదిరించుడు. మేము నాటు వడ్లలుకునే టైంలో కూడా వడ్లలుకునే టైంలో కూడా వచ్చి ఎన్నోసార్లు వాళ్ళు వడ్లలకకుండా మా డాడీని ఇక్కడ నుండి పంపే ప్రయత్నం చేసిండ్రు. మళ్ళీ నా నేను ఫోన్ చేస్తే నాకు నువ్వు బార్డర్లో చేస్తే నాకేంటయ్యా, నువ్వు బార్డర్లో నువ్వు నువ్వు ఎవరి కోసం చే నువ్వు ఎందుకు చేస్తున్నావు బార్డర్రా, నాకేంది, నాకేం అవసరం, నేను నీ భూమిని చేయనియా, నీ భూమిని నేను అసలే చేయనియా అని అనడం జరిగింది. కాకపోతే చుట్టుపక్కలను మాత్రం వేయనిచ్చిండు. మరి ఎందుకోసం వేయనిచ్చిండు? వా మరి వాళ్ళ దగ్గర ఏమన్నా తీసుకున్నాడా లంచాలు? లంచాలు అయినా తీసుకొని వేయనిచ్చిండా? మరి నాకు నా దగ్గర అయితే ఇంత అన్యాయం జరుగుతుంది, ఒక జవాన్కి ఇంత అన్యాయం చేస్తున్నా అంటే మిగతా ప్రజల పరిస్థితి ఏంది? వీళ్ళు కావాల్సుకుని కుట్రపూర్వకంగా ఎఫ్ఆర్ఓ బానేష్ రెబ్బన మండల్ అలా వాళ్ళు అలా ఆయన పేరు.